నమస్తే అండి. ఈరోజు బక్రీద్ పండగ కదా, అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు నేను పాల పాయసము ఈజీగా తయారు చేసుకునే విధానాన్ని గురించి చూపిస్తున్నాను. ఇందుకు కావాల్సిన వస్తువులు సబ్బియ్యము, సేమియాలు, నెయ్యి, యాలక్క బుడ్డలు, చెక్క లవంగము, ముంతమామిడి పప్పు, ద్రాక్ష, ఎండు కొబ్బరి, పాలు. పెనం పెట్టి సేమియా పాటి గిన్నెలో కొంచెం నెయ్యి వేసి చెక్క లవంగం ఉన్నాయి కదా, ఇవి బాగా చిటపట అని వేగాలన్నమాట. అవి బాగా వేగినాక ఎండు ద్రాక్ష ఇవి కొద్ది ఆ నెయ్యిలోనే బాగా వేపుకోవాలి. బాగా తర్వాత పాత్ర పెట్టి, అదే పాత్ర పెట్టి నెయ్యి ఉంటుంది కదా, ఈ నానబెట్టుకున్న సగ్గు బియ్యమును ఇవి బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, సగ్గు బియ్యం బాగా ఉడికి వాటర్ లాగా సేమియా వేసుకోవాలి. దీంతో పాటు ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేస్తే దాంతోపాటు ఇది కొబ్బరి సేమియాలు వాటర్లో బాగా ఉడికిపోతాయి. అర్ధ కేజీ చక్కెర తీసుకున్నాను, అలాగే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. 150 గ్రాముల సేమియాలకి అర్ధ కేజీ చక్కెర, హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అంటే స్వీట్ సరిపోతుంది అన్నమాట ఈ సేమియాలకి దీనికంతా. సేమియా బాగా ఉడికిపోయి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనము పాలను కాచి పెట్టుకున్న హాఫ్ లీటర్ పాలను, అదేవిధంగా ఇలాచీ పౌడరు, యాలక్క బుడ్డల పొడి వేసి సేమియా ఉడకాలన్నమాట. ఈ విధంగా బాగా ఉడికేటప్పుడు సేమియాలు అవన్నీ చక్కెర వేసుకోవాలి. దాంతోపాటు వేయించి పెట్టుకున్న ముంతమామిడి పప్పు, ద్రాక్షను కూడా వేసేసుకునేది. ఇది చిక్కబడుతుంది. చిక్కబడి అంటే ఈ పాయసం కొంచెం నీళ్ళగా ఉంటేనే తాగడానికి బాగుంటుంది. అంతే అండి, పాయసం రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి. ఈ పాయసము సగ్గుబియ్యం వేసినాం కాబట్టి వేడిని కూడా తగ్గిస్తుంది, తొందరగా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంటే ఎగుటు అనిపించుకోకుండా ఇంకా కొంచెం తాగాలని కూడా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. అంతే అండి, పాయసం రెడీ అయిపోయింది. ఇది నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.